హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ డే అనమాట, అంటే సండే వ్లాగ్. మేము రాకముందే చికెన్ బిర్యానీ కోసం అంతా కూడా ప్రిపేర్ చేసేసింది మా లక్ష్మి అయితే. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ దమ్ కోసం అదే వాటర్ పెట్టింది రైస్ ఉడికించడానికి, అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిందన్నమాట. ఇదంతా కూడా మేము వచ్చేసరికి నానబెట్టేసిందండి. మోస్ట్లీ ఫిఫ్టీ పర్సెంట్ ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇంక ఇందులో రైస్ వేసేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఫస్ట్ లేయరు, తర్వాత మిగతాది కొంచెం ఉడికిన తర్వాత మిగతా లేయర్స్ అవన్నీ కూడా వేస్తుంది అనమాట. ఇప్పుడు చూపిస్తాను, దీనికోసం వీడియో షూట్ చేశాను. అయితే మీకు దివాళీ వ్లాగ్ నెక్స్ట్ డే వస్తుంది. ఇప్పుడు వరకు అయితే ఎంత అయిందో అంతా కూడా వీడియో అనేది షూట్ చేశానండి. ఓన్లీ థర్టీన్ మినిట్స్ వచ్చింది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు, క్రాకర్స్ తోటి చాలా బాగా ఎంజాయ్ చేశారు. కరెంటు పోయిందనమాట, ఇప్పుడే కరెంట్ వచ్చింది. ఇది వేసిన తర్వాత కొంచెం హైలో పెట్టేసి ఉడకబెట్టిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఇంకో ఫస్ట్ లేయర్ అయితే వేసేసిన, చాలా బాగా కుదిరింది బిర్యానీ మాత్రం. వీళ్ళు గిన్నెలన్నీ కూడా బేగం బజార్ నుంచి తెచ్చుకుంటారు, ఇక్కడ ఎక్కడ కొనరు, ఎందుకంటే బాగా దలసరిగా ఉంటుంది. వాళ్ళు చెప్పాను కదండి మార్కెట్లో ప్లాస్టిక్ సామాన్లన్నీ అమ్ముతారని, సో బేగం బజార్ నుంచి తెచ్చుకుంటారు. ఇది తెచ్చుకుని దగ్గర దగ్గర ఒక ఫైవ్ ఇయర్స్ అయ్యి ఉంటుంది. ఇది మొత్తం కూడా మళ్ళీ కొంచెం సేపు ఆగి మిగతాది కూడా వేసేసి పైన దమ్ పెట్టేయటమే. అది ఉడుకుతుందన్నమాట. ఇంకా ఇదంతా భోజనాలు అయ్యి తినేసరికి కరెక్ట్గా వన్ థర్టీ అయింది. తర్వాత మా బాబాయ్ వాళ్ళు కూడా వచ్చారనమాట. అంటే పిల్లలకి బాగాలేదు కదండి, టైఫాయిడ్ వచ్చి హాస్పిటల్లో చాలా రోజులు ఉన్నారు కదా, అందుకని చెప్పేసి పిల్లల్ని చూడడానికి వచ్చారు. యాక్చువల్గా నేను కూడా చూద్దాం అనుకునేసరికి నాకు నాకు కూడా బాగాలేదు కదా, అవన్నీ దురదలు ఇచ్చింగ్ ఉన్నాయి కదా, చిన్నపిల్లల దగ్గరికి ఎందుకులే వెళ్ళడం అని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. లేదంటే నేను కూడా వెంటనే వెళ్ళిపోయేదాన్ని. చూడ ఇద్దరు పిల్లల్ని హాస్పిటల్లో పెట్టారనమాట. అప్పుడే నాలుగైదు రోజులు ఉన్నారు. నేను వద్దామని రెడీ అయ్యానండి వీళ్ళని చూడడానికి, అమ్మే వద్దని చెప్పింది. ఇప్పుడు వద్దులే, కొంచెం నీది కూడా తగ్గాక ఎలాగో పండగ వస్తుంది కదా, అప్పుడు వద్దుగానిలే ఏం కాదని మా లక్ష్మి కూడా అందరినీ ఆగిపోయాను అనమాట. సో అయిపోయిందండి ఫైనల్గా అయితేని. ఎంత బాగుందంటే కలర్ఫుల్గా, టేస్ట్ కూడా బాగుంది, బయట దాకా వస్తుంది స్మెల్, బాగా ఉడికింది అంతా కూడా. చూడండి పొడి పొడిగా చక్కగా వేడి వేడిగా ఉంది. ఎప్పుడైనా సరే దమ్ అయిపోయిన వెంటనే ఒక పది నిమిషాలు వదిలేయాలంటండి, కానీ ఇక్కడ టైం అయిపోయింది, ఇంకా వన్ థర్టీ అయిపోయింది, ఆకలేసేస్తుంది అందరికీ. నేనైతే రైస్ ఉంది నాకు, ఆ రైస్లో గ్రేవీ చేసింది అనమాట. నేను తినను కదా నాన్ వెజ్, ఆ గ్రేవీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ టైం నేను చేస్తా, తెలుసుకున్నాను ఎలా చేయాలి ఏంటనేది. నేను వచ్చేసరికి వండేసింది అనమాట, లేదంటే వీడియో షూట్ చేసేదాన్ని. నానబెట్టేసిందంట కాజులు, ఇంకేదేదో చెప్పిందిలేండి, అవన్నీ కూడా నేను వండేటప్పుడు చెప్తాను. చూసారా ఎంత బాగుందో గ్రేవీ, మొత్తం ఆయిల్ ఆయిల్గా, టేస్ట్ కూడా చాలా బాగుంది, ఎక్కడ కూడా ఎక్కువ స్పైసీనెస్ లేదు, కమ్మగా ఉంది. ఇంకా మా డాడీ కూడా తినేసి ఇంకా మార్కెట్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా పిల్లలు కూడా తినేసారులేండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు.
మొత్తం నలుగురు కలిసి, ఇంకా నలుగురు కలిసారంటే ఇంక అంతే, అందరికీ one and half year two years different అంతే మొత్తం నలుగురికి కూడా. టూ థౌజండ్ సెవెన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ వరకు అనమాట. లైన్గా one year one year one year gap అలాగా. ఇంకా చుట్టాలు వస్తున్నారని చెప్పాను కదా, యాక్చువల్గా డిన్నర్కి ఉండిపోమన్నాం కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. అందుకని చెప్పేసి స్నాక్స్ కోసము పకోడీలు చేద్దాం అనుకున్నానండి. ఇంకా అస్తమాను పకోడీలు అయితే పకోడీలు అయితే ఏం బాగుంటుంది, వెజ్ మంచూరియా చేద్దామని చెప్పేసి ఇంకా ఇవన్నీ కట్ చేస్తున్నాం అనమాట. వెజ్ మంచూరియాకి చాలా చిన్నగా కట్ చేయాలండి. ఎంత చిన్నగా అంటే, అయితే ఇదంతా కట్ చేసేసరికి అంటే కొంచెం కట్ చేసేసరికి ఫిఫ్టీన్ మినిట్స్ అలా అయిపోయింది. ఇలా అయితే ఇంకా దీంతోనే సరిపోతుంది వద్దని చెప్పేసి కట్టర్ తీసుకున్నాను అనమాట. వెజిటేబుల్ కట్ చేయడానికి కట్టర్ ఉంటుంది కదా, అది తీసుకుని బాగా రఫ్ చేసేసరికి కటింగ్ చేసేసరికి బాగా సన్నగా వచ్చేసింది. అసలు బయట ఎలాగైతే మనకి దొరుకుతుందో మంచూరియా సేమ్ అలాగే వచ్చేసింది. కానీ మేము వచ్చేసి డ్రై కింద చేసామన్నమాట. అంటే మళ్ళీ దాంట్లో సాసులు అవి ఏం వేయలేదు. తను వాడదంటే ఏమి సాసులు కూడా, అంటే బయటది బాగోదు కదా, సాసులు అవి ఏం బాగోవని చెప్పేసి వాడదంటే ఇంట్లో ఏం లేవు, అందుకని డ్రైగానే వండేసాం. చాలా బాగుంది. పాపం చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకుంటూ ఉంది. పదిహేను నిమిషాలైనా కూడా అసలు కొంచెం కూడా అవ్వలేదండి. నేనేమో క్యారెట్ చేద్దామని అదే ఒక ఐదు నిమిషాలు వీడియో షూట్ చేద్దామని పక్కన ఉన్నానమాట. ఇంక ఇలాగైతే లాభం లేదు లక్ష్మి, మనం ఏం చేద్దామంటే ఇంకో ఇంత ఇంత కట్ చేసేసరికి పదిహేను నిమిషాలు టైం పట్టిందనమాట. ఇంకా దీంట్లో వేసేసానండి. కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి దీంట్లో వేసేస్తే బాగా సన్నగా అయిపోయింది. ఇంకా సన్నగా కట్ చేసాం. అయితే ఇది ఇంత మరి ఇంత అయితే పెద్దగా అయిపోయినాయి వదిన, మరి ఇంకా చిన్నగా కట్ చేద్దామని చెప్పి మళ్ళీ అంటే మరి పెద్ద పెద్దగా ఉన్నాయనుకోండి, అంటే చిన్న చిన్న ముక్కలు కాకుండా కొంచెం పెద్దగా ఉంటే మనకి ఉండల కింద రాదనమాట, ఇబ్బంది పడాలి. అందుకని చెప్పేసి ఇంకా చిన్నగా కట్ చేసేస్తున్నాము. ఇదంతా దీంట్లో వేసేసి కటింగ్కి ఎక్కువ ప్రాసెస్, అదే టైం ఎక్కువ పట్టింది, ఇంకా కుకింగ్ అంటే తక్కువే పట్టింది. అయితే ఇక్కడ మొత్తం కూడా యూట్యూబ్ ప్రాసెసేనండి. ఇదంతా అయిపోయిన తర్వాత క్యారెట్లు కూడా దీంట్లోనే మొత్తం కూడా క్యారెట్లు కూడా ఇలా లాగేసాను. అయితే నేను ఇబ్బంది పడడం చూసి వీడియో షూటింగ్లో మా చిన్నోడు వచ్చి కార్తీక్ వచ్చి నేను చూస్తే షూట్ చేస్తానమ్మా అని తీసాడు. సగం అటు సగం ఇటు ఏదో కింద మీద పట్టుకుని ఇలాగా చూపిస్తూ చూపిస్తూ చేశాడనమాట. నన్ను చూపిస్తూ చేయమంటే మొత్తం గోడల్ని ఇటు అటు చూపించుకుంటూ చేశాడు. ఇది క్యారెట్, క్యారెట్ కూడా అయిపోయింది, చాలా చక్కగా కలర్ఫుల్గా ఉంది. దీంట్లో ఏం చేసామంటే ఇదంతా బాగా పిసికేసానండి, నా బలమంతా ప్రయోగించి. పిసికేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్లో వేసామన్నమాట. ఇంకా అప్పటికే చేతులు నొప్పి వచ్చేసినాయి నాకు. లక్ష్మికి ఏం చెప్పానంటే కొంచెం గట్టిగా పిండే లక్ష్మి, ఇందులోంచి చాలా వాటర్ వస్తుందని. ఒక్క చుక్క కూడా రాలేదండి. వీడియోలో మాత్రం గ్లాసులు గ్లాసులు వాటర్ వచ్చినట్టు చూపించారు, కానీ మాకైతే ఎంత పిండినా కూడా క్లాత్కి తడి అంటింది తప్ప కొంచెం ఒక్క చుక్క కూడా రాలేదు. ఇంకా రావట్లేదు వదిన ఎంత తిప్పినా, దీంట్లో ఇంకా పిండి కలిపేద్దాంలే ఏం లేనట్టుంది వాటర్ ఎక్కువ అని అనుకున్నాం అనమాట. కానీ పిండి కలిపిన తర్వాత ఎక్కువ వాటర్ అనేది వస్తూ ఉన్నాయి వస్తూ ఉన్నాయి. మరి ఎందుకు వచ్చిందో అట్లా నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. మొత్తం కష్టపడ్డామండి, ఎంత కష్టపడినా కూడా ఒక చుక్క నీళ్ళు కూడా రాలేదు. ఇంకా దీంట్లో వేసేసి అసలు వాటర్ ఏం వేయలేదు మళ్ళీని.
మూడు నాలుగు టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోరు, రెండు టేబుల్ స్పూన్ ఏమో అని మైదా వేసాము. ఇంకా అది కూడా సరిపోలేదు, మళ్ళీ ఇంకొక మూడు టేబుల్ స్పూన్లు, మళ్ళీ ఇది ఒక రెండు టేబుల్ స్పూన్లు, దగ్గర దగ్గర అదొక హండ్రెడ్ పర్సెంట్ అదేస్తే ఫిఫ్టీ పర్సెంట్ మేము మైదా పిండి వేసామన్నమాట. సో ఫైనల్గా అయితే మంచిగా వచ్చేసినాయి, చాలా చక్కగా వచ్చినాయి. బయట ఎలాగైతే మనకి రెస్టారెంట్లో దొరుకుతుందో అదే స్ట్రక్చరు, అదే టేస్ట్ అంతా కూడా సేమ్ వచ్చేసింది అనమాట. ఇక రెండు మూడు ఇంక ఇవన్నీ కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టాము. అందులోంచి వాటర్ వస్తూనే ఉన్నాయి, మళ్ళీ కలుపుతూనే ఉన్నాం. ఫైనల్గా సక్సెస్ అయితే అయ్యిందిలేండి, అసలు పాడవలేదు. కానీ బాగా పిసకాలండి, ఎంత పిసికితే అంత వాటర్ వస్తాయి. కానీ మాకెందుకు రాలేదు మరి. ఈ పిండి కలిపిన తర్వాత వచ్చాయి. సో ఇవంతా కలిపేసి అంగోండి కార్న్ఫ్లోరు, మైదా, పసుపు, ఉప్పు కొంచెం వేసాం ఉప్పు, ఎందుకంటే దీంట్లో ఉప్పు ఉంటుంది కదా మనకి, క్యాబేజీకి ఎక్కువ ఉప్పు పట్టదు. ఇంకా గరం మసాలా వేసాం. వీళ్ళు ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా అండి, బయట తెచ్చుకోరంట. లవంగం, దాల్చిన చెక్క, ధనియాలు ఏయో వేసి మొత్తం చేసుకుంటారు వీళ్ళు. తర్వాత కారం, పిల్లలు తింటారు కాబట్టి కొంచెమే కారం వేసాను, ఎక్కువ వేయలేదు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం అనుకున్నాను, కానీ వీళ్ళు తయారు చేసిన గరం మసాలా కొంచెం ఘాటు ఉంటుందండి, అందుకనే వేయలేదనమాట. ఫైనల్గా అంతా బాగా కలిపేసామండి. ఇలా చేయి పెట్టేసి నేను కలిపింది, తను కూడా కలిపింది. కలిపే కొద్దీ వాటర్ వస్తానే ఉన్నాయి, పిండి వేస్తానే ఉన్నాము ఇలా అనమాట. కొంచెం కలర్ వేసాము, అంటే మనకి రెస్టారెంట్ స్టైల్ రావాలి కదా. చిన్న చిన్న వంటలు చేసాం, మళ్ళీ పిల్లలు సగం తినేసి సగం వదిలేస్తారని. సో బాగా ఫైనల్గా అయితే మంచిగా రౌండ్ వచ్చాయి, బాగా వచ్చాయి. సో ఇవన్నీ తయారయ్యేసరికి మా చుట్టాలు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళు కొంచెం సేపు ఉండి ఒక టూ త్రీ అవర్స్ వెళ్ళిపోయారనమాట. వాళ్ళని డ్రాప్ చేయడానికి వెళ్ళాము. ఇదిగో చూసారు ఎంత బాగా వచ్చినాయో, అసలు పగలకుండా మంచి రౌండ్గా ఎలాగైతే మనకి రెస్టారెంట్లో చూపిస్తారో సేమ్ వచ్చేసాయి. అసలు మిగిలిపోతాయేమో అనుకున్నాం కానీ అయిపోయినాయి మొత్తం. రెండు కడాయిలు చేస్తారు, లేట్ అయిపోతుంది కదా, చిన్న సిమ్లో పెట్టి ఫ్రై చేస్తేనే కదా లోపల నుంచి ఉడికేది, అందుకని రెండు కడాయిలు పెట్టేసింది అనమాట. ఇది అయిపోయిన తర్వాత మా వాళ్ళకి గిఫ్ట్ కొందండి, సర్ప్రైజ్ గిఫ్ట్. అసలు ఎప్పటి నుంచి అడుగుతున్నారు మా వాళ్ళైతే ఇలాగా స్పైడర్ మ్యాన్ వాచ్ కొనమని, తనే కొనేసింది. ఇంకా నాకు కూడా తెలియదు కొన్నట్టు కూడా. కాంబో అనమాట, మీషోలో కొందంట, కాంబో ఆఫర్ అండి. ఈ రెండు కలిపి ఎంత ఉందో మరి మనం అడిగితే బాగోదు కదా. బాగుంది, మా పిల్లలైతే ఫుల్ హ్యాపీ, వాళ్ళు అసలే స్పైడర్ మ్యాన్ పిచ్చోళ్ళు. నేను ఫ్లిప్కార్ట్లో ఉంటే ట్యాగ్ చేస్తాను కింద చూడండి. ఇంక స్పైడర్ మ్యాన్ పైన మనకి బొమ్మలా ఉంటుంది, లోపలేమో వాచ్ ఉంటుంది అనమాట. ఇంకా మా చిన్నోడు పెద్దోడు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. ఇంక ఇది వీళ్ళకేమో అమ్మాయిలు కదా, వీళ్ళకి బేబీ పింక్. వీళ్ళకి కొంటే వాళ్ళకి కొనాలండి, లేదంటే గోల గోల చేస్తారు. నేనైనా సరే బయటికి వెళ్తే ఎప్పుడైనా కొంటే కనుక వీళ్ళకి కొంటే వీళ్ళకి కొంటాను.
అంతే. అయ్యో, అది ఊడిపోయింది. ఊడిపోవటం కాదు, జస్ట్ క్యాప్ అనమాట. అది పైన క్యాప్ పెట్టాలంతే. అది అంతా కూడాని జస్ట్ డెకరేషన్ కోసం, ఏం ఊడదు. బాగుంది. ఉల్టా పెట్టినట్టుంది, మళ్ళీ తీసి పెడుతుంది. రెండు వచ్చినాయి మొత్తానికి. ఈ పైన ఇలా ఉంటుంది అనమాట. మనం ఓపెన్ చేసినప్పుడు ఓన్లీ స్పైడర్ మ్యానే పట్టుకోకూడదు, మొత్తం ఆ మూతంతా పట్టుకుని పైకి లాగితే అప్పుడు వాచ్ వస్తుంది బయటికి. ఏదో తిప్పలు పడుతున్నారు. వాడమ్మో నాకు దీనికి వద్దు, రైట్ హ్యాండ్ కావాలంటున్నాడు. రైట్ హ్యాండ్ పెట్టుకోకూడదు, లెఫ్ట్ హ్యాండ్కే పెట్టుకోవాలని వీళ్ళ అత్త చెప్తుంది అనమాట. తను పైన మూత తీస్తుంది, పైన తీయకూడదు. ఈ రెండింటిని కలుపుకుని తీయాలి. ఇక్కడ లైట్ కూడా వస్తుందండి, స్పెషల్ ఇదే. దీంట్లోంచి లైట్ కూడా వస్తుంది అనమాట. సో ఇంకో వీళ్ళకేమో బేబీ పింకు. తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా షాపింగ్కి వెళ్ళాము. అక్కడ క్రాకర్స్ కొన్నామాట. ఎంత వచ్చింది మొత్తం బిల్ వచ్చేసి రెండు వేలు దాకా అయింది. అన్నీ కొనేసాము. మోస్ట్లీ పిల్లలు ఏదైతే ఇష్టపడతారో అన్నీ. ఇంకా మార్కెట్ అంతా కూడా మాదేలాగా ఉందండి, అంతా షాపింగ్ చేసినట్టు అయిందనమాట. ఇంకా రేపు అయితే నేను ఏం పెట్టను, ఎందుకంటే యూట్యూబ్లో క్రాకర్స్ చేసినవి పెట్టకూడదంట, అది వైలెన్స్ వస్తుందంట. అందుకని చెప్పేసి జస్ట్ కొంతవరకు మాత్రమే పెట్టాను. ఇంకా మా చిన్నది హాయ్ చెప్తుంది. ఇది అయిపోయిన తర్వాత పిల్లల్ని తీసుకుని పార్క్ వెళ్ళామండి. ఆ పార్క్ పార్క్ పక్కనే చిన్న రెస్టారెంట్ లాగా ఉంటుంది అనమాట. వాళ్ళు ఆడుకుంటూ ఉంటే మనం ఇక్కడ తినొచ్చు, ఏదైనా గప్చిప్పులు కానీ ఏదైనా. దానికోసం వెళ్తే అక్కడ ఫుల్ రష్గా ఉంది, అక్కడ ప్లేస్ లేదని చెప్పి పక్కకు వచ్చామన్నమాట. పక్కన ఇంకో పార్క్ ఉంది. ఇక్కడ రావడం మేము చేసిన తప్పు. ఇక్కడికి వచ్చినందుకు ఏమైందంటే స్నాక్స్ కోసం వెళ్తే ఏదైనా తినొచ్చని. ఇది రెస్టారెంట్ అనమాట, నార్మల్గా చిన్న టైపు కాదు. అక్కడైతే బిల్లు పేలిపోయిందండి మాకు, అనవసరంగా వెళ్ళేమేమో అనిపించింది. ఫస్ట్ టైం వెళ్ళడం. ఇలా అయితే బాగానే ఎంజాయ్ చేశారు, కానీ ఇదంతా బురద బురదకుందనమాట, క్లీనింగ్ అనేది లేదు. లోపలికి వెళ్తే ఏమైనా స్నాక్స్ ఉన్నాయేమో చూస్తే ఉన్నాయన్నారు. ఈ లోపలగా ఇది ఫ్యామిలీ టైప్ అనమాట, అంటే మనం అరేబియన్ కల్చర్ అనమాట. అంటే మనకి ఏమైనా మండి బిర్యానీలు ఏమైనా ఉంటే ఇలాగా కూర్చుని తింటారంట. సరే కొంచెం యూనిక్గా ఉంది, మనం ఎప్పుడు వెళ్ళలేదు కదా అని చెప్పేసి వెళ్ళామన్నమాట. అది ఇక్కడ మేము చేసిన పొరపాటు. వీళ్ళేమో చికెన్ అది ఆర్డర్ ఇచ్చుకున్నారు ఏదో స్నాక్స్, నేనేమో వెజ్ ఆర్డర్ ఇచ్చాను. మొత్తానికి బిల్ అయితే ఎనిమిది వందల వరకు అయిందండి. మరి చూడడానికి చాలా రాయల్ లుక్ ఉంది కదా, దాన్ని బట్టే మెయింటెనెన్స్ కూడా బాగా వేశారు. అనవసరంగా వచ్చేవేమో అనిపించింది. అక్కడ గప్చుప్ల కోసం వెళ్ళాము. అక్కడ వెళ్ళుంటే ఒక వంద రూపాయలు రెండు వందలతో అయిపోయాను, కానీ ఇక్కడ మాత్రం ఎక్కువ ఉందన్నమాట. ఇంకో నీకు అంత ఎంత చూసారా, సింగిల్ మండి వచ్చేసి మనకి మూడు వందల పంతొమ్మిది రూపాయలు. గోటు ఉందండి, అంటే మేకదనమాట. ఆ మేక అంతా కూడా ముప్పై మందికి వస్తుంది అంటే అది పదిహేను వేలు ఐదు వందలు అలా ఉందన్నమాట. వామ్మో ఇంత తింటారా అని అనిపించింది నాకు. అంటే పెద్దగా వస్తుందంట, పెద్ద ప్లేట్ వస్తుందంట. ఇక్కడ మధ్యలో పెట్టేసుకుని తింటారంట. అరేబియన్ స్టైల్ అనమాట ఇక్కడంతా కూడాని. మనకి అస్సలు సెట్ కాదండి. ఏం చేస్తాము, ఏదో ఆర్డర్ ఇచ్చుకున్నాం కదా, తినేసి వెంటనే బయటపడ్డాం అనమాట. మళ్ళీ ఇంకొకసారి వెళ్ళకూడదు అనేలాగా మేము తీసుకున్న ఆర్డర్ కూడా వచ్చేసింది. ఇది అయిపోగానే ఇంకా తినేసి ఇంటికి వెళ్ళామన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.